నమస్కారం. యూట్యూబ్లో షార్ట్ చేయడం వల్ల revenue వస్తుందా? ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. మీరు తరచూ యూట్యూబ్లో shorts అప్లోడ్ చేస్తూ ఉంటారు. అయితే దీనివల్ల మీకు ఎంత లాభం అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కాకపోతే మీరు వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. కాబట్టి వీడియో మిస్ కాకుండా చివరి వరకు చూడండి. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, నేను ఇటువంటి వీడియోలు చేయడం ఇదే మొదటిసారి. ఏదైనా మీకు ఇది లాభదాయకంగా ఉంటుందని అనుకుంటాను. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. యూట్యూబ్ వారు షార్ట్స్ వీడియోలను 60 సెకండ్ల నుంచి 3 నిమిషాలు చేసినప్పటి నుండి చాలామంది ఏమనుకుంటున్నారంటే, ఇంకా 3 నిమిషాలు shorts వీడియోలు ఏమి revenue రాదు అని అనుకుంటున్నారు. అయితే shorts వీడియోల వల్ల మీకు ఏమేమి బెనిఫిట్స్ అంటే, revenue రాకపోయినా మీ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది, వ్యూయర్స్ కన్సిస్టెంట్గా వస్తుంటారు, కొత్త వ్యూయర్స్ వస్తుంటారు, మీకు ముఖ్యంగా మీ సబ్స్క్రైబర్స్ పెరుగుతుంటారు. సబ్స్క్రైబర్లు పెరగాలంటే ఒక్క shorts వల్లే పెరుగుతారు, సందేహం లేదు. అదేవిధంగా మీరు చేయవలసింది, వీడియోలు అప్లోడ్ చేసే సమయం మీరు సరిగ్గా ఎంచుకోవాలి. అది ఇలా ఉంటే మంచిది. అదేంటంటే, ఉదయం పూట 11 గంటల సమయంలో కానీ, సాయంకాలం అంటే ఈవినింగ్ 7 గంటల ప్రాంతంలో shorts videos upload చేయండి, మంచి రిజల్ట్స్ వస్తుంది. అదేవిధంగా longvideos చేయడం మర్చిపోకండి. మనకు revenue కానీ monitization కానీ అవ్వడానికి లాంగ్ వీడియోల వల్లే తొందరగా అవుతుంది.
shorts వీడియోలు కానీ లాంగ్ వీడియోలు కానీ టైం టేబుల్ వేసుకొని అప్లోడ్ చేయండి. మీకు అంత జరుగుతుంది. మీరు ధైర్యముగా నేను చెప్పినట్లు చేయండి. monitization కాని వారికి monitization అవుతుంది. revenue త్వరగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.